Janata news app, మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
సునీతా విలియమ్స్ భూమికి తిరుగు ప్రయాణం. భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్, ఆమె సహచరుడు బచ్ విల్మోర్ దాదాపు నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS లో చిక్కుకుపోయారు. ఈ నేపథ్యంలో నాసా, స్పేస్ ఎక్స్ సంస్థలు కలిసి 10 మిషన్ను విజయవంతంగా ప్రారంభించాయి. భూమికి తిరిగి రావడానికి వీలుగా ఫాల్కన్ రాకెట్ ద్వారా 10 వ్యోమగాములను నింగిలోకి పంపింది. నాసా భారత కాలమానం 15,20,25,433 ప్రయోగం విజయవంతంగా ప్రారంభమైంది. జూన్ ఈన బోయింగ్ స్టార్లైనర్ ద్వారా సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ చేరుకున్నారు. అయితే వారం రోజుల్లో తిరిగి రావాల్సిన వీరి ప్రయాణం బోయింగ్ స్టార్లైనర్లో వచ్చిన సాంకేతిక సమస్యల కారణంగా నెలలుగా వాయిదా పడింది. ఇంత సమయం అంతరిక్షంలో గడిపి భూమికి తిరిగి రావడానికి ఎంతో ఆసక్తిగా 10 వ్యోమగాములు అన్న మెక్లైన్, నికోలస్, తకుయా ఒనిషి, కిరిల్ పెస్కో ఇసుకు చేరుకుని సునీతా విలియమ్స్ మరియు బచ్ విల్మోర్ను భూమికి తీసుకురావడానికి సహాయపడతారు. చివరికి సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ భూమికి తిరిగి వెళ్లడానికి సిద్ధమవుతున్నారు. నెలల తర్వాత వారి ఇంటి దారిలోకి అడుగుపెడుతున్నారు. ఇది ఊహించని ప్రయాణం, కానీ భూమి మీద అడుగుపెట్టే క్షణాన్ని ఆస్వాదించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టకేలకు సునీతా విలియమ్స్ మరియు బచ్ విల్మోర్ భూమిపైకి తిరిగొచ్చారు. వారి విజయవంతమైన రాక భవిష్యత్తు అంతరిక్ష యాత్రలకు మార్గం సుగమం చేసింది. ఇది ఒక గొప్ప అనుభవం. మళ్లీ భూమిపైకి రావడం ఒక తీపి అనుభూతి. ఇంతకాలం అంతరిక్షంలో గడిపిన తర్వాత భూమిపైకి తిరిగి రావడం ఎలా అనిపిస్తోంది? తాజా గాలి పీల్చడం మర్చిపోయాను. మళ్లీ మా కుటుంబాన్ని కలుసుకోవడం ఆనందాన్ని ఇస్తోంది. సునీతా విలియమ్స్ అంతరిక్ష ప్రయాణం ఆమె ధైర్యానికి, మానవుని అపరిమిత శక్తికి నిదర్శనం. ఈ ఘట్టం భవిష్యత్తులో మరిన్ని విజయవంతమైన అంతరిక్ష ప్రయాణాలకు దారి చూపుతుంది.